నమస్కారం అండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఫిబ్రవరి ఐదున గుడ్ న్యూస్ చెప్పనున్న సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు అనేది వాస్తవంగా ఫిబ్రవరి ఐదు తారీఖున గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. ఈరోజు ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజాగా ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు తెలంగాణలో ఇటీవల కాలంలో ఏదైతే డిసెంబర్ పెన్షన్ డబ్బులు అనేది మనకు జనవరిలో అయితే అందిస్తున్నారు. ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే శుభార్త చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి. నాలుగు పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి మొట్టమొదటిది వచ్చేసి CM Revanth Reddy good news చెప్పారండి. నాలుగు పథకాల్లో అందులో వచ్చేసి ఇక ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు అంటే చాలా మందికి ఐదు లక్షల రూపాయలు వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదు అంటున్నారు కదా. అయితే కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు వ్యవసాయ కూలీలు, ఇక రైతు భరోసా, ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఐదు లక్షల రూపాయలు జమ చేస్తామని చెప్పారు కదా. అయితే ఆసరా పెన్షన్లకు ఎలాంటి బెనిఫిట్ ఏందనేది చెప్తానండి. ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఇటీవల కాలంలో ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఏఐ సాంకేతిక సహకారంతో ఇక ఏదైతే అనర్హులను ఫస్ట్ అయితే గుర్తిస్తున్నారు అంటే చాలా మందికి ఏదైతే ఉన్న లిస్టుల నుంచి తొలగిస్తున్నారు. సో వారందరికీ తొలగిస్తే ఉన్నవారికి మాత్రమే వస్తుందన్నమాట. ఇందులో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మూడు స్టేజ్లలో చెప్పింది అనమాట. L one, L two, L three అనేటువంటి. ఒకటేమో ఎల్ వన్ అంటే సొంత స్థలం ఉండి వారు అర్హులైన రేషన్ కార్డు ఉన్న వారికి మొదటి దశ. ఒక సొంత స్థలం లేదు, ఇల్లు కనుక ఉన్న అంటే జాగలేదు, వారు అప్లికేషన్ చేసుకున్నారు అనుకో. ఇక మూడోది వచ్చేసి మనకు వారికి పెంకుటిల్లు కావచ్చు, దాంతోపాటు పూరి గుడిసెలు ఉన్న వారికి ఈ రకంగా గుర్తించి మూడు కేటగిరీలో ప్రభుత్వం అనేది వారికి డబ్బులు అనేది ఖాతాలో జమ చేయడానికి సిద్ధంగా ఉంది. ఒకటేమో ఇసుక అనేది ఫ్రీగా మీ చుట్టుపక్కల ప్రాంతంలో వాగులు వంకలు ఏదైనా ఇసుక సంబంధించినటువంటి ఏరియాలు ఉంటే వాటిని అధికారులు గుర్తించి జియో ట్యాగ్ అయితే ఇస్తారు. ఇంకోటి తెలంగాణ రాష్ట్రంలో ఇక మనకు గతంలో ఇందిరమ్మ ఇల్లు పొంది చాలామంది ఆ సగంలో స్టేజ్లు అంటే ఇల్లు కట్టకుండా కొంత ఆగిపోయి ఉంటుంది, కొన్ని డబ్బులు రావడం జరిగింది. అటువంటి వారికి రెండు లక్షల మంది ఉన్నారట. సో మిగిలిన పోయిన డబ్బులు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అంటే కొంత డబ్బులు ఇచ్చి కొన్ని ఆపారు కాబట్టి అటువంటి వారికి. ఇక తెలంగాణ రాష్ట్రంలో మరొకటి పూర్తి స్థాయిలో అందరికీ కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసిందనమాట. ఈ ప్రతిపాదనలు ఏం చేసిందంటే దాదాపు నివేదిక రెడీ చేస్తున్నారు. పది లక్షల మంది అర్హత సాధించారట. అంటే ఇందులో కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అంటే అందరికీ వస్తుందా కొంతమందికి వస్తుందా అని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం ఉంది కదా, ఈ ఆర్థిక సంవత్సరంలో చాలా మంది అయితే దరఖాస్తు చేసుకున్నారట. సో అందులో ఫైండ్ అవుట్ చేస్తే మొత్తం పది లక్షల మంది అయితే ఉన్నట్లు తెలుస్తుంది. అయితే కొంతమందికి మాత్రమే ఇవ్వాలని చూస్తున్నట్లయితే ఇందుకు సంబంధించి ఇందులో అర్హత ఎవరున్నారు ఏందనేది ఫైండ్ అవుట్ చేయబోతున్నారు. ఇందులో గుర్తించాలంటే ప్రభుత్వం చెప్పింది అంటే ముందుగానే దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది అర్హత సాధించే ఛాన్స్ ఉందట. కొంతమంది తెలియజేస్తారనమాట. ఇక ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఫిబ్రవరి మనకు ఏడు తారీఖున బడ్జెట్ అయితే ఉండబోతుంది, అసెంబ్లీ బడ్జెట్ ప్రత్యేకంగా. ఇందులో చెప్పింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉన్న దాంట్లో కాస్త బడ్జెట్ అనేది ప్రభుత్వం కొత్త బడ్జెట్లో ప్రవేశపెట్టి కొత్త పెన్షన్లతో పాటు పాత పెన్షన్లు కూడా ఇస్తామని చెప్పింది. అందుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నట్లు ఈ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారట త్వరలో. ఇక ఇందుకు సంబంధించి అంటే కొత్త పెన్షన్లు ఇస్తారని చెప్పేసి ఇది ఒక అంశాన్ని తెర మీదకి రావడం జరిగింది. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో చాలా మందికి రెండు నెలల పెన్షన్లు అనేది రాలేదట. సో వారి పరిస్థితి ఏంటంటే రెండు నెలల పెన్షన్ రాకపోతే ఈ నెల వస్తుందంటే ఈ నెల కూడా రాదండి. ఓన్లీ ప్రభుత్వం ఈ నెల పెన్షన్లు అనేది అంటే ప్రతి నెల కూడా మనకి ఏం చేస్తున్నారు, డిసెంబర్ నెల పెన్షన్ అనేది జనవరిలో అందిస్తున్నారు. అంటే కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదు. సో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు ఉంటే అందులో ఎంతమందికి ఇచ్చారంటే కొంతమందికి ఇచ్చారు. కొన్ని చోట్ల తొంభై శాతం వంద శాతం కంప్లీట్ కావడం జరిగిందంటే కొన్ని చోట్ల అయితే ఇంకా అలాగే మిగిలిపోయాయి. సో అటువంటి వారికి కూడా దాదాపు ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచే ఇచ్చారు కాబట్టి ఇక వచ్చే నెల అంటే ఫిబ్రవరి పది తారీఖు వరకు కూడా పెన్షన్లు అయితే అందిస్తారండి. ఒకవేళ పెన్షన్ తీసుకున్నట్లయితే ఎస్ అని, పెన్షన్ తీసుకోకపోతే నో అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎంత పెన్షన్ కూడా తీసుకున్నారు కూడా తెలియజేయండి. అంటే మ్యాక్సిమం రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారండి. ఎక్కువ అయితే ప్రస్తుతం ఏదైతే పెంచిన పెన్షన్లు కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం లేదు. ఈ నెల మాత్రం మనకు ఫిబ్రవరి నుంచి ఛాన్స్ ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో మనకి ఎన్నికల నోటిఫికేషన్ త్వరలోనే ఫిబ్రవరి రెండో వారంలో వచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సెకండ్ వీక్లో వచ్చినప్పుడు అంతకంటే ముందు ప్రభుత్వం ఏం చేస్తుందంటే గుడ్ న్యూస్ చెప్పడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడు మనకు ఫిబ్రవరి ఐదు తారీఖున క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. క్యాబినెట్ భేటీ అంటే ఏంది, ఇప్పుడు ఐదు పథకాలు ఉన్నాయి కదా, ఇందులో నాలుగు పథకాల్లో ఒకటి ఆసరా పెన్షన్లు కలుపుకుంటే ఐదు పథకాలు. ఐదు పథకాల్లో దాదాపు ఇప్పుడు ఇరవై ఒకటి తారీఖు నుంచి చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు. వారు ఆరు లక్షల మంది అయితే ఉన్నారట. అంటే ఏంటిది, కొత్త రేషన్ కార్డు లేవు అని చెప్పేసి, అదేవిధంగా మాకు ఆసరా ఆసరా పెన్షన్లు రాలేదని చెప్పేసి, సరే ఇక మరొకటి వచ్చేసి మనకు రైతు భరోసా రాలేదని, కొంతమంది వ్యవసాయ కూలీలకు సంబంధించి డబ్బులు రాలేదని, ఇలా పథకాలన్నీ అప్లికేషన్ చేసుకున్న సంఖ్య ఆరు లక్షల మంది ఉన్నారట. సో వారిని ఆన్లైన్లో అయితే ఎంట్రీ చేస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఇటీవల కాలంలో మేము అందరికీ కూడా ఆసరా పెన్షన్లు అదేవిధంగా రైతు భరోసా ఇచ్చిన తర్వాతనే మేము ఎలక్షన్కి అయితే వెళ్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆసరా పెన్షన్లు అనేది మూవ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆసరా పెన్షన్లు అనేది ఎప్పుడు అందిస్తారు ఏంటంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి మొదటగా ప్రభుత్వం చెప్పినట్లుగా దివ్యాంగులకైతే పెంచిన తర్వాత తర్వాత మిగతా కేటగిరీ వారికి అయితే ప్రభుత్వం అయితే అందించాలని చూస్తున్నారట. సో ఎప్పటి నుంచి పెంచుతారు ఏందనేది ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి దీనికి సంబంధించి క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. నాలుగు పథకాలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆగినట్లు ప్రచారం పెద్ద ఎత్తున వాయిదా పడినట్లు ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే ప్రతి ఒక్క మండలానికి సంబంధించి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి నాలుగు పథకాలకు సంబంధించి డబ్బులు, రైతు భరోసా కొంతమందికి వస్తున్నాయి, ఆసరా పెన్షన్లు కొంతమందికి ఏమో ఇందిరమ్మ కొంతమంది రేషన్ కార్డులు వచ్చాయి, కొంతమందికి ఏమో జాగలేని వారికి రైతు భరోసా వ్యవసాయ కూలీలకు ఆరు వేల రూపాయలు అయితే వచ్చాయన్నమాట. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల మూడు నాలుగు రోజుల నుంచి కొంతమంది పడలేదు, కొంతమంది డబ్బులు అనేది జమ అవుతుంది. కానీ నిజంగా రైతు భరోసా రావాలనుకున్న వారు పది ఎకరాలు ఉన్న ఐదు ఎకరాలు ఉన్న ఆసరా పెన్షన్లు పొందుతున్నారు కాబట్టి సో అటువంటి వారి వారికి కూడా ఆసరా పెన్షన్లు ఒకవేళ రాకపోయినా కూడా వారికి ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు అందరి అకౌంట్లో డబ్బులను జమ చేస్తామని చెప్పింది. దీనిపైన ఒక స్పష్టత రావాల్సి అయితే ఉంది. దీంట్లో మరో కండిషన్ ఏంటంటే గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు హయాంలో మనకు ఏదైతే రైతు భరోసా కావచ్చు కొన్ని పథకాలు అమలు చేసి తర్వాత ఎలక్షన్లకు వెళ్ళలేదు. సేమ్ అదే యాజిటీస్గా ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినా నోట్ ఇది ఎందుకంటే పాత పథకం ఆల్రెడీ రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఈ మిగతా పథకాలు కూడా రన్ అవుతున్నాయి కాబట్టి ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇది పాత పథకమే కాబట్టి కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి అవకాశాలు ఉంది, పెంపు కూడా చేసే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో రెండు వేల పదహారు ప్లే ప్లేస్లో నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వనున్నారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత వచ్చేసి దాదాపు ఐదు లక్షల మందికి ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది వాస్తవంగా పది లక్షల మంది ఉంటే దాదాపు ఐదు లక్షల మంది కోట్ చేసినా మనకు ఇంకో ఐదు లక్షల మందికి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక కొత్త పెన్షన్ రావాలంటే పాత పెన్షన్ వెరిఫికేషన్లు కూడా స్టార్ట్ కావాలి కాబట్టి నలభై నాలుగు లక్షల మంది. సో ఇందులో మూడు రకాల పద్ధతులు అయితే ఎంపిక చేసుకోబోతున్నారు. ఒకటేమో ఫీల్డ్ సర్వే అనేది, ఒకటేమో ఆన్లైన్ సర్వే, ఒకటి ఒకటి డాక్యుమెంట్లు వెరిఫికేషన్ ద్వారా ఇవన్నీ చేయబోతున్నారట రాష్ట్రంలో. ఎందుకంటే ప్రతి నెల కొంతమందిని అయితే క్యాన్సిల్ చేస్తున్నారు కాబట్టి మీకు పెన్షన్ వస్తుందా, ఒకవేళ ప్రతి నెల మూడు నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోయినా కట్ చేస్తారు మీరు అర్హత ఉన్నప్పటికీ కూడా. అవకాశాలను వెతికి చూస్తుందన్నమాట ప్రభుత్వం, వివిధ ఆదాయ మార్గాల్లో ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు ఇసుక అనేది గతంలో ఏం చేశారంటే ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇసుకకు సంబంధించి తక్కువ ధరకు ఇవ్వడం ప్రభుత్వం ఆదాయం పెంచుకునే మార్గాలు చెప్పలేదు. కానీ ప్రస్తుతం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వెయ్యి రూపాయలకు ఒక ట్రిప్ ఇచ్చే విధంగా గుర్తిస్తున్నారన్నమాట. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఇటు ఆదాయాన్ని ఆసరా చేయూత పెన్షన్లో వాడుకోవచ్చు. ఇప్పుడు ఆర్బీఐ దగ్గర గైడ్లైన్స్ ప్రకారం ఏం చేశారంటే ప్రభుత్వ భూములను తనఖా పెట్టి పదివేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారు. కాబట్టి ఇందుకు సంబంధించి మొత్తానికి నాలుగు పథకాల్లో ఐదు నలభై ఐదు వేల నుంచి యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇక తెలంగాణ రాష్ట్రం దివ్యాంగులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. దివ్యాంగులు అంటే ఎవరైతే ఆరు వేల రూపాయలు ప్లేస్లో నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఈ ఉన్నత విద్యలో సీట్ల భర్తీలో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నలభై కంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారికి ఐదేళ్ల ఏజ్ రిలాక్సేషన్ ఐదు శాతం రిజర్వేషన్ వర్తిస్తాయని చెప్పేసి రిజర్వేషన్ అంధత్వం, చెవుడు, అదేవిధంగా మానసిక వైకల్యం, ఇక అదేవిధంగా బదిరులు, మరుగుజ్జులు, యాసిడ్ బాధితులు, అటి జలం, కండరాల్లో సరిగా పనిచేయని వారికి ఐదు అంటే కేటగిరీ వారిగా విభజించి వారికి అయితే ఒక పర్సెంట్ అనేది కేటగిరీకి రిజర్వేషన్లు అమలు అయితే చేయనున్నారనమాట. గుడ్ న్యూస్ చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చాలా మంది కొంతమంది చదువుకున్న వారు ఉంటారు కాబట్టి ఫోన్పే, గూగుల్ పే వాడతారు కదా. సో వారికి సంబంధించి మనకు ఫిబ్రవరి ఒకటి తారీఖు నుంచి కొన్ని ఆ ట్రాన్సాక్షన్లు అయితే జరగవు అనమాట. కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం. ఎందుకంటే గతంలో డాలర్ సింబల్ ఉండి, లేదంటే కొన్ని ట్రాన్సాక్షన్ల పేరు హ్యాష్ సింబల్ ఉండి, ఇలాంటివి ఉన్న వాటికి ప్రభుత్వం ఆర్బీఐ ఎన్పిసిఐ లింక్ ప్రకారం కొన్ని రూల్స్ అయితే రావడం జరిగింది. ఆ రూల్స్ ప్రకారం ఇప్పుడు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చాలామంది తెలిసి ఉంటుంది కాబట్టి ఫోన్పే వాడుతుంటారు. సో ఇటువంటి ట్రాన్సాక్షన్లు అనేది మనకు ఫిబ్రవరి ఒకటి నుంచి క్లోజ్ అయితే చేయబోతున్నారు. కొత్త అప్డేట్ రావడం జరిగింది.